చూడండి, ఇది వచ్చేసి టెన్ కౌంటు సైజ్ ఎంత పెద్దగా ఉంటుందో చూడండి. Hundred grams size plus. చూడండి కౌంట్ ఎంత పెద్దగా ఉందో. ఈ పిల్ల మీరు వేసుకుంటే four to five months between me culture close అవుతుంది. రేట్ ఎక్కువ ఉంటుంది కానీ క్రాప్ తొందరగా వస్తుంది. మీకు అన్ని లాభాలు మిగిల్చే పిల్ల అయితే ఇదే. ఇది ఈ సైజు రైతులు గమనించుకోండి. టెన్ కౌంట్ సైజు ఈ పిల్ల మీరు వేసుకుంటే తడిగుడ్డ మీద వేసుకుని పడుకో పడుకోవడం అంటారుగా, అది చేయొచ్చు. ఎలాంటి ఫెయిల్యూర్ కేసులు అయితే దీంట్లో రాదు. Big size, very big size.